ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. యేసు ప్రభువారి రెండవ రాకడలో ఇశ్రాయేలీల పాత్ర, దీనికి సంబంధించి గత ఎపిసోడులో ఇశ్రాయేలీల గత చరిత్రను గురించి మనం తెలుసుకొని ఉన్నాం. ప్రస్తుత మన ధ్యానాంశము ఇశ్రాయేలీల ప్రస్తుత లేదా వర్తమాన చరిత్రను గురించి మనం ధ్యానం చేద్దాం. క్రీస్తు శకం 1948 మే 14వ తారీఖున ప్రపంచ పటంలో ఇశ్రాయేలు అనే ఒక స్వతంత్ర దేశం ఏర్పాటు చేయడమైనది. అంటే చెదిరిపోయిన ఇశ్రాయేలీలందరూ ఆ దేశానికి వచ్చి నూతనముగా ఇశ్రాయేల్ అనే ఆ క్రొత్త దేశంగా ఏర్పడ్డారు. ఎప్పుడైతే వీళ్ళు ఇశ్రాయేలు దేశాన్ని ప్రకటించుకున్నారో ఆ పాలస్తీనాలో ఉన్నటువంటి అరబ్బులు, అనగా ముస్లిం మతమునకు చెందినవారు, చుట్టుప్రక్కల ఉన్నటువంటి అరబ్బు దేశస్థులు, వీళ్ళంతా ముస్లిం మతమునకు చెందినటువంటి వారు. వీళ్ళంతా ఏం చేశారంటే ఈ నూతన దేశాన్ని ఉండనివ్వకూడదు, వీళ్లను నాశనం చేసేయాలనే ఉద్దేశంతో 1948 మే 15వ తేదీ నుంచే వాళ్ళ మీద యుద్ధాలు చేయటం ప్రారంభించారు. ఈ విధంగా ఇశ్రాయేలీల మీద అరబ్బు దేశస్థులు, ముస్లిం మతానికి చెందినటువంటి వారు యూదులను, ఇశ్రాయేల్ను హతం చేయాలనే ఉద్దేశంతో 1948లో స్వతంత్ర యుద్ధాన్ని ప్రారంభించారు. అలాగే 1956లో సీనా యుద్ధం చేశారు. 1967లో 6 రోజుల యుద్ధం, 1973లో యోమ్ కిప్పూర్ యుద్ధం, ఇలా అనేటువంటివి పెద్ద యుద్ధాలు ఇశ్రాయేలీల మీద చేయుట జరిగింది. ఒక్క విషయం గమనించండి ప్రియులారా, ఈ యుద్ధములన్నిటిలో దేవుడు ఇశ్రాయేలీలకు విజయాన్ని చేకూర్చిపెట్టాడు. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా విజయాన్ని పొందిన ఇశ్రాయేలీలను చూచి ఆ కాలంలో ఉన్నటువంటి అరబ్బులు, వరుసనే యుద్ధాలు చేసినటువంటి అరబ్బులందరూ కూడా రాజీకి వచ్చారు. రాజీకి వచ్చి మధ్యవర్తుల సహాయంతో కొన్ని ఒప్పందాలను కుదుర్చుకోవటం జరిగింది. అరబ్బులు ఇశ్రాయేల్తో చేసుకున్న ఒప్పందాలు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటి ఒప్పందము 1949లో ఇశ్రాయేలీలతో చేసుకున్న ఒప్పందాన్ని జోర్డాన్ ఒప్పందము అని పిలుస్తారు. 1978లో క్యాంప్ డేవిడ్ ఒప్పందము, 1993, 95లలో ఓస్లో 1, ఓస్లో 2 ఒప్పందములు, 1994లో గాజా జెరికో ఒప్పందం. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఒప్పందాల్లో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే గాజా అనేటువంటిది పూర్తిగా పాలస్తీనా అరబ్బులదే అని తేల్చి చెప్పడం జరిగింది. ఇక పాలస్తీనా దేశంలో ఉన్న వెస్ట్ బ్యాంక్ అంటే యోర్దాన్ నది పడమటి తీర ప్రాంతాన్ని వెస్ట్ బ్యాంక్ అని పిలుస్తారు. ఆ వెస్ట్ బ్యాంకులో 2/3 వంతు ప్రాంతం అరబ్బులదే.
వెస్ట్ బ్యాంకులో కొద్ది భాగం మాత్రమే యూదులకు ఇవ్వబడింది. ఆ వెస్ట్ బ్యాంకులో కొద్ది భాగం తూర్పు జెరూసలేం మాత్రమే యూదులకు ఇవ్వబడింది. అందులో 7 లక్షల మంది యూదులు నివసిస్తారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రాంతాలను 3 భాగాలుగా విభజించడం జరిగింది. Area A, area B, area C. Area A అనే ప్రాంతం పూర్తిగా గాజా పట్టీకి చెందినటువంటిది. అందులో కొంత, తర్వాత వెస్ట్ బ్యాంకులో కొంత భాగం, దీన్ని అంతటిని కలిపి ఏరియా ఏ అంటారు. ఇక ఏరియా బి అనేటువంటిది వెస్ట్ బ్యాంక్లో ఆ భాగం పోగా, టౌన్ భాగం పోగా, పల్లెటూరు భాగం కూడా ఆ పాలస్తీనా అరబ్బులకు ఇవ్వబడింది. ఇక ఏరియా సి అంటే ఆ పావు భాగం ప్లస్ తూర్పు జెరూసలేం, దీన్ని ఏరియా సి, వెస్ట్ బ్యాంకులోని పావు భాగం తూర్పు జెరూసలేం, దీన్ని ఏమంటారంటే ఏరియా సి అంటారు. ఇస్రాయేళ్లకు ఇవ్వబడింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి, ఏరియా ఏలో ఏరియా బిలో ప్రభునందు ప్రియులారా పాలస్తీనా అరబ్బులు నివసించేవారు. గాజాలో, వెస్ట్ బ్యాంకులోని రెండు వంతులు అరబ్బులు నివాసం ఉంటున్నారు. ఏరియా సికి మాత్రం యూదులకు సంబంధించింది. అయితే గమనించవలసిన విషయం, ఈ విధంగా ఏరియా ఏని ఏరియా బిని పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ పరిపాలిస్తుంది. పాలస్తీనియన్ అథారిటీ అనుబంధ సంస్థ అయిన PLO అనుబంధ సంస్థ అయిన పాలస్తీనియన్ అథారిటీ ఏరియా ఏని ఏరియా బిని పరిపాలన చేస్తూ ఉంటుంది. అయితే ఈలోపు కొన్ని ఉగ్రవాద సంస్థలు బలాన్ని పుంజుకున్నాయి. అవి హమాస్ అనే ఉగ్రవాద సంస్థ, 2 హిజ్బుల్లా లెబనాన్లోని ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థ, 3 హౌతీలు యెమన్లోని ఉన్న ఉగ్రవాద సంస్థ. ఈ 3 ఉగ్రవాద సంస్థలకు ఇరాన్, కొన్ని ముస్లిం దేశాలు మద్దతును తెలుపుతున్నాయి. వారికి ఆయుధాలు, ఆర్థిక సహాయాన్ని చేసి ఇస్రాయెల్ దేశాన్ని అంతం చేయాలనే ఉద్దేశంతో ఈ ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తున్నాయి. వీటికి రష్యా సహకారం కూడా ఉంది. ఈ బలాన్ని చూసుకొని ఈ ఉగ్రవాద సంస్థలు ఇస్రాయేలీలపై దాడి చేయటం జరిగింది. మన అక్టోబర్ 7, 2023లో హమాస్ అనే ఉగ్రవాద సంస్థ 4300 రాకెట్లతో ఏరియా సిలో ప్రవేశించి 1195 మందిని సంహరించడం జరిగింది. 250 మందిని బందీలుగా తీసుకుపోయారు. ఇది చూసి ఇస్రాయేల్ ప్రజలు ఈ యొక్క హమాస్ మీద యుద్ధం ప్రకటించి ఆ గాజాను సర్వనాశనం చేయటం జరిగింది. 2025 నాటికి మనం చూస్తే 80,000 మంది మరణించారు, 1 లక్ష మంది గాజాలో గాయపడ్డారు, 90% ఇళ్ళు ధ్వంసమయ్యాయి. గాజా పూర్తిగా బోడిగా మారిపోయింది ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే హిజ్బుల్లా కూడా అక్టోబర్ 8, 2023లో కూడా మరి దాడి చేయటం జరిగింది ఇస్రాయేల్ మీద. వందల కొద్ది ప్రజలు దీనిలో చనిపోయారు. ఇస్రాయేల్ వాళ్ళ మీద యుద్ధం ప్రకటించారు. అయితే 2024 నవంబర్ 27వ తేదీన సీజ్ ఫైర్ ఒప్పందంతో ఆగిపోయింది. అలాగే 2025 జూన్లో 12 రోజుల యుద్ధం జరిగింది ప్రభునందు ప్రియులారా. ఇరాన్పై ఇస్రాయేలీలు 12 రోజుల యుద్ధం చేసి వాళ్ళ అణుస్థావరాలని అమెరికా సహాయంతో ధ్వంసం చేయటం జరిగింది. అప్పుడు ట్రంప్ జోక్యం చేసుకొని ఆ ఇస్రాయేల్ మీద యుద్ధాన్ని, అదే ఇరాన్ మీద యుద్ధాన్ని ఆపివేశాడు, సీజ్ ఫైర్ ప్రకటించాడు. 2025 జూన్ 24న ట్రంప్ ప్రకటించుట జరిగింది ప్రభునందు ప్రియులారా. ఇక గాజా యుద్ధం చాలా భయంకరంగా, అలాగే లెబనాన్లో భయంకరంగా జరిగింది, ఇరాన్లో భయంకరంగా, వీటిలన్నిటి మీద యుద్ధాలన్నిటిలో ఇస్రాయేలే విజయాన్ని సాధించుట జరిగింది. ఇక భవిష్యత్తులో ఇంకా ఈ తాత్కాలికంగా సీజ్ ఫైర్ ప్రకటించిన, శాంతి ఒప్పందాలు వచ్చినా ఇవన్నీ కూడా తాత్కాలికమే. మరలా అరబ్బులు యుద్ధాన్ని దేశ ప్రకటిస్తారు ప్రభునందు ప్రియులారా. ఇస్రాయేల్ మీదకి వస్తారు, ఇస్రాయేల్ మరలా దాడి చేయటం జరుగుతుంది. భవిష్యత్తులో ఇది తీవ్ర పరిణామాలు దాల్చుతుంది. ఇది పెద్ద ప్రపంచ యుద్ధానికి మిడిల్ ఈస్ట్లో చాలా భయంకరంగా అగ్నిగుండంలాగా మధ్యప్రాచ్యంలో మారిపోతుంది ప్రభునందు ప్రియులారా. ఇది ఇస్రాయిల్ల ప్రస్తుత వర్తమాన చరిత్ర. ఇది చాలా క్లుప్తంగా చెప్పటం జరిగింది. ఇది చాలా పెద్ద చరిత్ర ప్రభునందు ప్రియులారా. ఈ రెండో ఎపిసోడ్లో ఇస్రాయిల్ వర్తమాన చరిత్రను గురించి క్లుప్తీకరించినాను. దయచేసి ఈ విషయాలను ప్రార్థనాపూర్వకంగా హృదయంలో భద్రపరచుకోండి. అప్పటి వరకు ప్రభువారు మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము. నాయన యేసుక్రీస్తు ప్రభువా, రెండో రాకడలో ఇశ్రాయేలీల పాత్రను గురించి రెండో ఎపిసోడ్ ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా. ఇదిగో ప్రస్తుత ఇశ్రాయేలీల చరిత్రను గురించి, ఆ తర్వాత హమాస్తో యుద్ధం, హిజ్బుల్లాతో యుద్ధం, ఇరాన్తో యుద్ధం, ఈ విషయాలన్నింటినీ కూడా తేటగా తెలియచేసినందులకు స్తోత్రాలు. మీ బిడ్డలను కాపాడారు, ఆదరించారు, రక్షించారు. భవిష్యత్తులో కూడా మీ బిడ్డలకు విజయాన్ని చేకూరుస్తారని బైబిల్ లేఖనాల్లో స్పష్టంగా వ్రాయబడి ఉంది. నాయన ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని మీ లేఖనంలో వ్రాయబడి ఉండగా నాయన ఈ వాక్య ప్రకారం మీ బిడ్డలను ఆదరించమని, బలపరచమని, రెండో రాకడలో ప్రభువా మీ బిడ్డలకు రక్షణ దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.